చరిత్ర పునరావృతం కానుందా? గతంలో చైనా ఎదుర్కొన్న పరిస్థితే భవిష్యత్తులో America కి కూడా రానుందా? ఈ పరిణామాలు భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఈ వీడియోలో చూద్దాం. గతంలో చైనా అధ్యక్షుడైన మావో జెడాంగ్ తీసుకున్న ఓ తప్పుడు నిర్ణయం ఆ దేశంలోని 4.5 కోట్ల మంది ఆకుల చావులకు కారణమైంది. అలానే ప్రస్తుతం America అధ్యక్షుడైన ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, అనుసరిస్తున్న విధానాలు ఆ దేశం యొక్క పతనానికి కారణం కానున్నాయా? ఆ పరిణామాలను సక్రమంగా ఉపయోగించుకోగలిగితే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదిగేందుకు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 1958లో చైనా అధ్యక్షుడిగా ఎన్నికైన మావో జెడాంగ్ ఆ దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనుకున్నాడు. దీనికోసం ముందుగా వ్యవసాయ రంగాన్ని వృద్ధి చేయాలనుకున్నాడు. దీనికోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్న సమయంలో అతనికి ఒక విషయం తెలిసింది. ఆ దేశంలో పిచ్చుకలు బాగా ఎక్కువగా ఉన్నాయని, అవి ఆ దేశంలో పండిన పంటలో కొంత భాగాన్ని తింటూ ఉంటాయని. ఆ పిచ్చుకలన్నింటినీ చంపేస్తే ఆ పిచ్చుకలు తినే ధాన్యం కూడా మిగిలిపోతుంది, అది ఆ దేశం యొక్క అభివృద్ధికి ఉపయోగపడుతుందని భావించాడు. దీనికోసం four pets compain అనే ఒక కార్యక్రమాన్ని సిద్ధం చేశాడు. ఇందులో భాగంగా ధాన్యాన్ని తింటున్న పిచ్చుకల్ని, ప్రజల అనారోగ్యానికి కారణమవుతున్న ఎలుకలు, దోమలు, ఈగల్ని కూడా చంపేయాలనుకున్నాడు. ఈ కార్యక్రమం గురించి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేశాడు. అయితే ఈ కార్యక్రమంలో ఎక్కువగా నష్టపోయింది, చనిపోయింది మాత్రం పిచ్చుకలే. ఎందుకంటే ఈ పిచ్చుకలు తాము పండించిన ధాన్యంలో కొంత భాగాన్ని తింటున్నాయి కాబట్టి వాళ్ళ యొక్క సంపద తగ్గిపోతుందని, అది దేశం యొక్క అభివృద్ధికి కూడా ఆటంకంగా మారిందని ప్రచారం ఎక్కువగా చేయడంతో ప్రజలు పిచ్చుకల్ని తమ శత్రువులుగా భావించారు. దీనితో పిచ్చుకలు ఎక్కడ కనిపిస్తే అక్కడ రాళ్ళేసి కొట్టి చంపడం, అవి తినే ధాన్యంలో విషం కలిపి పెట్టడం, ఇలా రకరకాల అమానుష చర్యలతో పిచ్చుకలన్నింటినీ చంపేయడం మొదలుపెట్టారు. అలా ప్రజలు, ప్రభుత్వం కలిసి పిచ్చుకలన్నింటినీ చంపేశారు. అప్పుడు మొదలైంది అసలు సమస్య. అప్పటి వరకు ప్రజలు, మావో కూడా అనుకుంటూ వచ్చారు, పిచ్చుకలు ధాన్యాన్ని తింటున్నాయని, కాబట్టి తమ యొక్క సంపద తగ్గిపోతుందని. కానీ వారు గ్రహించని విషయం ఏంటంటే, పిచ్చుకలు కేవలం ధాన్యాన్ని మాత్రమే తినేవి కాదు, ఆ ధాన్యాన్ని నాశనం చేస్తున్న పురుగుల్ని, కీటకాల్ని కూడా తింటూ ఉండేవి. ఎప్పుడైతే ఆ పిచ్చుకలన్నింటినీ చంపేశారో అప్పుడు ఆ పురుగుల్ని, కీటకాల్ని తినే ఇంకొక జీవి లేకుండా పోయింది. దీనితో అవి బాగా వృద్ధి చెంది ఆ దేశంలో పండే పంటను మొత్తాన్ని నాశనం చేయటం మొదలుపెట్టాయి. వాటిని అడ్డుకోవటం ప్రజల వల్ల కానీ ప్రభుత్వం వల్ల కానీ కాలేదు. దీనితో ఆ దేశంలో విపరీతమైన ఆహార కొరత ఏర్పడి ఆ దేశంలోని 4.5 కోట్ల మంది ఆకలితో చనిపోవాల్సి వచ్చింది. అప్పుడు అర్థమైంది మావోకి తాను తీసుకున్నది ఎంతటి తప్పుడు నిర్ణయమో. అప్పటికే పరిస్థితి చేదాటిపోయింది. ఇక చేసేదేమీ లేక జపాన్ లాంటి దేశాల నుండి కొన్ని పిచ్చుకల్ని తీసుకొచ్చి తన దేశంలో వదిలిపెట్టాడు.
అలా తాను చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేశాడు. అలా చైనా దేశంలో మొదలైన four pets compain అనేది 1958 నుండి 62 వరకు జరిగింది. ఈ మధ్య కాలంలోనే పిచ్చుకల్ని చంపేయటం, దాని యొక్క పరిణామాలను అనుభవించడం కూడా జరిగింది. ప్రస్తుతం America అధ్యక్షుడైన ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, అనుసరిస్తున్న విధానాల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి కూడా 4 సంవత్సరాల సమయమే ఉందనిపిస్తుంది. ఎందుకంటే ట్రంప్ యొక్క పదవీ కాలం 4 సంవత్సరాలే. ఈ మధ్య కాలంలోనే ట్రంప్ అనుసరిస్తున్న విధానాల యొక్క పరిణామాలను కూడా America ఎదుర్కోబోతుంది. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత america first, Americans first అనే నినాదంతో ఆ దేశానికి, ఆ దేశంలోని స్థానిక అమెరికన్స్కి మంచి చేయాలి అనుకున్నాడు. America ప్రపంచంలోని దేశాలన్నింటిలో కూడా ఆర్థికంగా అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ యొక్క అభివృద్ధి ఫలాలు ఏవి కూడా పూర్తి స్థాయిలో తమ అమెరికన్స్ పొందలేకపోతున్నారు. దీనికి కారణం ఇతర దేశాల నుండి వచ్చి ఆ దేశంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చదువు పేరుతో అక్కడికి వచ్చే విద్యార్థులు, ఇలా ఇతర దేశాల నుండి వచ్చే వారి వల్ల తమ అమెరికన్స్ ఆ అవకాశాలు పొందలేకపోతున్నారు, అభివృద్ధి చెందలేకపోతున్నారు. కాబట్టి వీరందరినీ వారి వారి దేశాలకు పంపించి వేస్తే అప్పుడు ఆ అభివృద్ధి ఫలాలన్నీ కూడా తమ అమెరికన్స్కే అందుతాయి అనే ఆలోచనతో ముందుగా తాను అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే అక్రమ వలసదారులందరినీ కూడా కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి మరీ వారి వారి దేశాలకు పంపించి వేశాడు. ఆ తర్వాత H1B visa ఉండి సక్రమంగా అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్న వారిలో కూడా ఎవరైనా గతంలో వారిపై ఏ చిన్న నేరం మోపబడి ఉన్నా ఆ కేసు కొట్టేసినా సరే ఆ కారణాన్ని చూపి వారి వీసాలను రద్దు చేసి వారిని వారి దేశాలకు పంపించి వేస్తున్నాడు. మొదటి నుండి కూడా America ప్రభుత్వం అక్కడికి వెళ్ళే స్టూడెంట్స్కి 5 సంవత్సరాల వీసా జారీ చేస్తుంది. అందులో 2 సంవత్సరాలు చదువుకుంటే మిగతా 3 సంవత్సరాలు ఓపీడీ కింద అక్కడ ఉద్యోగం చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఈ ఓపీడీ విధానం ఉండటం వల్లే ఎక్కువ మంది విదేశీయులు అక్కడికి చదువుకోవడానికి వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ట్రంప్ ఆ ఓపీడీ విధానాన్ని రద్దు చేయాలని ఆలోచిస్తున్నాడు. America లో నివసిస్తున్న ఎవరైనా సరే, అది గ్రీన్ కార్డు హోల్డర్స్ కావచ్చు, H1B వీసాదారులైనా, స్టూడెంట్స్ అయినా, అక్రమ వలసదారులైనా సరే, అక్కడ కనుక పిల్లల్ని కంటే ఆ పిల్లలకి జన్మతః America పౌరసత్వం వచ్చేస్తుంది ఇప్పటి వరకు. కానీ ట్రంప్ ఆ విధానాన్ని కూడా రద్దు చేశాడు. ఇలా రకరకాల కారణాలను చూపుతూ అక్కడ ఉండే విదేశీయులను వారి వారి దేశాలకు పంపించడంతో పాటు వారి యొక్క ప్రాధాన్యతను America లో తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. అంతేకాకుండా America యొక్క వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం, America లో తయారయ్యే వస్తువుల యొక్క డిమాండ్ను పెంచడం కోసం ప్రపంచంలోని ఇతర దేశాల నుండి దిగుమతి అయ్యే వస్తువులపై అధికంగా పన్నులు విధించడం మొదలుపెట్టాడు. దీనివలన ఆ దిగుమతి అయ్యే వస్తువుల యొక్క ధరలు పెరుగుతాయి కాబట్టి అక్కడ నివసిస్తున్న వారందరూ కూడా America లో తయారయ్యే వస్తువుల్ని ఎక్కువగా కొంటారు. దీనివలన America లోని వ్యాపార రంగాలు అభివృద్ధి చెందడంతో పాటుగా ఆ దేశం యొక్క ఆర్థిక అభివృద్ధికి ఇది తోడ్పాటును అందిస్తుందనేది ట్రంప్ ఆలోచన. తమ దేశం ఆర్థికంగా ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది కాబట్టి ఇప్పుడు తాము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, తాము ఏం చెప్పినా ప్రపంచ దేశాలన్నీ తలొగ్గాల్సిందే అన్న ట్రంప్ అహంకారపు ఆలోచన విధానానికి నిదర్శనమే ఈ పన్నుల పెంపు. దీనితో పాటు అక్కడ నివసిస్తున్న విదేశీయులలో ఎవరైనా తాము సంపాదించే దానిలో కొంత భాగాన్ని తమ దేశంలో ఉన్న వారికి పంపించాలి అంటే ఇప్పటివరకు బ్యాంక్ ఛార్జెస్ మాత్రం చెల్లిస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకొస్తున్న కొత్త విధానంలో వారు పంపిస్తున్న దానిలో 3.5% వరకు ట్యాక్స్ రూపంలో America ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. గతంలో చైనా అధ్యక్షుడిగా ఉన్న మావో పిచ్చుకలు ధాన్యాన్ని తింటున్నాయి అని మాత్రమే గ్రహించి అవి తింటున్న పురుగుల్ని, కీటకాలని గమనించకుండా తీసుకున్న ఓ నిర్ణయం కారణంగా ఆ దేశంలోని 4 కోట్ల మంది ప్రాణాలను మూల్యంగా చెల్లించాల్సి వచ్చింది. అలానే ట్రంప్ కూడా విదేశాల నుండి వచ్చి అక్కడ ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారి వల్ల స్థానిక అమెరికన్స్కి అవకాశాలు రావటం లేదని, తమ దేశం యొక్క సంపదను వారు దోచుకుంటున్నారని భావిస్తున్నాడు. కానీ అలా ఇతర దేశాల నుండి వచ్చి అక్కడ పనిచేస్తున్న వారి వల్ల కూడా వారి దేశం యొక్క ఆర్థిక ప్రగతి ముందుకు వెళ్తుందని తెలుసుకోలేకపోతున్నాడు. అవును, ఏ దేశం యొక్క అభివృద్ధికైనా కేవలం ఆర్థిక వనరులు ఉంటే సరిపోదు, మానవ వనరులు కూడా అంతే సమృద్ధిగా కావాలి. అయితే America వైశాల్యపరంగా చాలా పెద్ద దేశం, కానీ స్థానిక అమెరికన్స్ మాత్రమే ఉంటే ఆ దేశంలో జనాభా చాలా తక్కువగా ఉంటారు. మరి అంత తక్కువ మంది అమెరికన్స్ ఉన్న దేశం అంత ఆర్థిక ప్రగతి సాధించడానికి కేవలం అమెరికన్స్, America లో ఉన్న ఆర్థిక వనరులు మాత్రమే కారణమా? కాదు కదా. ఇలా ఇతర దేశాల నుండి చదువుల కోసమో లేదా ఉద్యోగాలు, వ్యాపారాలు చేయడం కోసమో, అక్కడ ఉండే సంపదను చూసో లేదా సౌకర్యవంతమైన జీవితం కోసమో ఇలా ఇతర దేశాల నుండి వచ్చి ఆ దేశంలో నివసిస్తున్న విదేశీయులందరూ కూడా ఆ America యొక్క అభివృద్ధికి ఎంతో కొంత తోడ్పాటును అందిస్తూ వస్తున్నారు. ఎందుకంటే వారి వారి దేశాలలో బాగా చదువుకొని ఎక్కువగా డబ్బు సంపాదించుకోవచ్చు అనే ఆలోచనతో America వచ్చి స్థిరపడిన విదేశీయులు ఎంతోమంది. వీళ్ళందరూ కూడా ఎంతో నైపుణ్యంతో సమర్థవంతంగా కష్టపడి పనిచేస్తూ వారు పనిచేస్తున్న సంస్థల యొక్క అభివృద్ధికి వారి వంతు తోడ్పాటును అందిస్తున్నారు. దీనివలన ఆ దేశంలో ఆర్థిక ప్రగతికి కూడా అది ఉపయోగకరంగా మారింది. కానీ ఈ విషయాలన్నీ గ్రహించకుండా కేవలం విదేశీయులు ఉండటం వల్లనే తమ అమెరికన్స్కి అవకాశాలు రావటం లేదు అనే ఆలోచనతో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, అనుసరిస్తున్న విధానాలు ఆ దేశం యొక్క పతనానికి కారణమవుతాయి.
మరి ఇప్పుడు అక్కడ పనిచేస్తున్న విదేశీయులందరినీ పంపించి వేస్తే మరి స్థానిక అమెరికన్స్ విదేశీయులు చేస్తున్నంత సమర్థవంతంగా నైపుణ్యంతో కష్టపడి పనిచేయటానికి సిద్ధంగా ఉన్నారా? అది విదేశీయులు తీసుకుంటున్నంత తక్కువ జీతానికి. ఒకవేళ విదేశీయులందరినీ ఉద్యోగాల నుంచి తీసేయాల్సి వస్తే మరి స్థానికంగా నైపుణ్యం కలిగిన ఉద్యోగస్తులు దొరకకపోతే, ఒకవేళ దొరికినా గతంలో విదేశీయులు తీసుకున్నంత తక్కువ జీతానికే పనిచేయటానికి వారు సిద్ధంగా లేకపోతే మరి ఆ సంస్థలన్నీ తమ మనుగడను ఆ దేశంలోనే కొనసాగిస్తారా, లేకపోతే ఇతర దేశాలకు తరలిపోతాయా? ఒకవేళ తరలిపోతే ఆ యొక్క America ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? అలానే America ప్రపంచంలోనే ఆర్థికంగా అగ్రస్థానంలో ఉండటానికి కారణాలలో ఒకటి America డాలర్ గ్లోబల్ రిజర్వ్ కరెన్సీగా ఉండటం. దీనివల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా తమ మధ్యలో జరిగే వాణిజ్యం మొత్తాన్ని America డాలర్తోనే చేస్తున్నారు. అలానే తమ నిల్వల్ని కూడా America డాలర్స్ రూపంలోనే దాచిపెట్టుకుంటున్నారు. ట్రంప్ ఇలానే దుందుడుకు చర్యలతో తప్పు నిర్ణయాలు తీసుకుంటూ ప్రపంచ దేశాలను ఇబ్బంది పెట్టడం కొనసాగిస్తే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ గ్లోబల్ రిజర్వ్ కరెన్సీగా ఉన్న డాలర్ని మార్చివేసి తమ మధ్యలో ఉన్న వేరొక దేశం యొక్క కరెన్సీని గ్లోబల్ రిజర్వ్ కరెన్సీగా మార్చివేసుకుంటే అప్పుడు America ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? ఇప్పటికే బ్రిక్ దేశాలు తమ మధ్యలో జరిగే వాణిజ్యాన్ని తమ బ్రిక్ దేశాలలోని ఏదో ఒక దేశం యొక్క కరెన్సీతో జరుపుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తుంది. మన దేశం అయితే ఒక అడుగు ముందుకు వేసి కొన్ని దేశాలతో మన దేశపు యొక్క రూపాయితోనే వాణిజ్యాన్ని కొనసాగిస్తుంది. ఇలానే ప్రపంచ దేశాలన్నీ కూడా ఆలోచిస్తే గ్లోబల్ రిజర్వ్ కరెన్సీని మార్పు చేస్తే అప్పుడు America యొక్క ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? ప్రస్తుతం ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల మన భారతీయులు, మన దేశం కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాట నిజమే. కానీ రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కదా. చైనా అధ్యక్షుడైన మావోలాగానే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలకి America ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పశ్చాత్తాపపడే ఒక రోజు వస్తుంది. మావో నిర్ణయాల వల్ల ఆ దేశంలో ఆహార కొరత ఏర్పడి ఆ దేశంలోని 4.5 కోట్ల మంది మరణానికి కారణమైతే, ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ఆ దేశంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడవచ్చు, ఆర్థికంగా పతనం కావచ్చు. ఆ రోజున విదేశీయుల యొక్క ప్రాధాన్యతను గుర్తించి మరలా వారిని స్వాగతించే రోజు తప్పకుండా వస్తుంది. కానీ ఇక్కడ మన భారతీయులందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడెప్పుడు America మరలా తమ దేశానికి రావడానికి అనుమతినిస్తుందా, ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్ళి లక్షల్లో సంపాదించుకుంటూ సుఖంగా సౌకర్యవంతంగా జీవిద్దామా, అక్కడే స్థిరపడిపోదామా అని ఆలోచించడం మానేసి, అలాంటి రోజు వచ్చినప్పుడు అసలు ఈ భారతీయుల్ని ఎందుకు పంపించి వేశామా అని America దేశం పశ్చాత్తాపపడేలా మీరు ఎదుగుతూ మన దేశం యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలి. మన భారతీయులు ఎంతో తెలివిగలవారు, అలానే కష్టపడే స్వభావం ఉన్నవారు. ఇప్పటి వరకు మీ యొక్క కష్టాన్ని, మీ తెలివితేటల్ని ఇతర దేశాల యొక్క అభివృద్ధికి ఉపయోగించారు. ఇప్పటికైనా మీ తెలివితేటల్ని, మీ కష్టాన్ని మీరు అభివృద్ధి చెందడానికి ఉపయోగించండి. దాని ద్వారా మన దేశం యొక్క అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఇప్పటికే కొంతమంది మన భారతీయులు విదేశాలలో లక్షల రూపాయల జీతం వచ్చే ఉద్యోగాలను వదిలేసి వచ్చి ఇక్కడే స్థానిక అవసరాలకు టెక్నాలజీని జోడిస్తూ కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్తో వ్యాపారాలు మొదలుపెట్టిన వారు, కొత్త కొత్త స్టార్టప్ కంపెనీలను ఏర్పాటు చేస్తూ లక్షల్లో కోట్లలో సంపాదిస్తున్న వారు ఉన్నారు. అలానే అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఆ ఎక్స్పీరియన్స్తో మన దేశంలోని పెద్ద పెద్ద కంపెనీలలో అవకాశాలను పొందుతూ ఉన్నత స్థానాలకు ఎదిగేవారు ఉన్నారు. మరి మీరెందుకు ప్రయత్నించకూడదు? ఆలోచించండి. ఈ మధ్యకాలంలో మన దేశంలోని యువత ఎక్కువ మంది ఇక్కడ డిగ్రీ పట్టా చేతికి వచ్చిన వెంటనే ఎంఎస్ చేయడానికి విదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తరువాత చదువు పూర్తి అయిన వెంటనే అక్కడే ఉద్యోగాలు సంపాదించుకొని అక్కడే స్థిరపడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ ఇక్కడ మన భారతీయులు గమనించాల్సిన విషయం ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తరువాత ఆ దేశంలో ఎటువంటి ఆర్థిక సంక్షోభం ఏర్పడినా, ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా మొదటిగా ఇబ్బంది పడేది మాత్రం అక్కడికి వెళ్ళి స్థిరపడాలి అనుకునే విదేశీయులే. అదే ట్రంప్ లాంటి వ్యక్తులు ఆ దేశానికి అధ్యక్షుడిగా ఎన్నికైతే ఆ దేశంలో ఎటువంటి సంక్షోభం ఏర్పడకపోయినా సరే వారిలో కలిగే ఇలాంటి విపత్కరమైన ఆలోచనల వలన అక్కడ నివసిస్తున్న విదేశీయులు ఎప్పుడైనా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. అలా ఇతర దేశాల దయాదాక్షిణ్యాలపై బ్రతకాల్సిన అవసరం మన భారతీయులకు లేదు కదా. మన దేశంలో కూడా ఉన్నతంగా జీవించడానికి అవకాశాలు ఉంటాయి. వాటిని అన్వేషించండి. మీరు ఎదుగుతూ మన దేశం యొక్క అభివృద్ధికి మీ వంతు సహాయం చేయండి. పిచ్చుకల విషయంలో చైనా అధ్యక్షుడైన మావో తీసుకున్న నిర్ణయం, ప్రస్తుతం విదేశీయుల పట్ల ట్రంప్ అనుసరిస్తున్న విధానాలు ఒకేలాగా ఉన్నాయి. మరి అప్పుడు ఫలితం కూడా ఒకేలాగా ఉంటుంది కదా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.